ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. మన సబ్స్క్రైబర్స్ చాలా చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. దానిలో ఒక క్వశ్చన్ ఏంటంటే, అక్క మీరు తులసి కోట దగ్గర ఏర్పాటు చేసుకున్న అది ఉంది కదా, గ్లాస్ టైప్లో ఉంది బ్లాక్ కలర్లో, అది లింక్ పెట్టండి అక్క అని అడుగుతున్నారు. నేనైతే బయట కొనుక్కోలేదండి, అది ఏమీ లింక్ ఇవ్వడానికి కూడా అవకాశం లేదు. అదేంటంటే నా దగ్గర గ్లాస్ డైనింగ్ టేబుల్ ఉండేదండి మన పాత ఇంట్లో ఉండేటప్పుడు. అది దాని కిందనొచ్చిన ఒక భాగం అనమాట, అది ఒక పార్ట్ అనమాట. అది ఆ కిందన పచ్చళ్ళు అవన్నీ పెట్టుకోవడానికి ఇది ఇస్తాడనమాట, పలకలాగా ఇస్తాడు కిందది. డైనింగ్ టేబుల్ గ్లాస్ వాళ్ళు గ్లాస్ డైనింగ్ టేబుల్ వాడిన వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. దాని కిందదనమాట. దీనిపైన పచ్చళ్ళు పొడులు అన్నీ పెట్టుకోవడానికి ఇస్తాడనమాట. అది ఆల్రెడీ ఇరిగిపోయిందండి. ఇరిగిపోతే ఆ డైనింగ్ టేబుల్ మా తమ్ముడికి ఇచ్చేసాను. ఈ పార్ట్ అనేది నేను ఉంచుకున్నాను అనమాట. ఎందుకు ఉంచుకున్నాను అంటే ఎప్పుడైనా సరే దానిపైన ముగ్గులు వేసుకొని మనము అంటే వీడియోస్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే లాస్ట్ ఇయర్ నుంచి ఇది యూజ్ చేస్తున్నానండి. మన పాత సబ్స్క్రైబర్స్కి తెలుసో లేదో తెలియదు. చాలామంది సిస్టర్స్ అయితే నాకు కామెంట్ చేస్తున్నారు, అక్క చాలా బాగుంది అక్క, దానిపైన ముగ్గు వేసి చక్కగా మీరు దీపారాధన చేస్తుంటే ఎంత అందంగా ఉందో అక్క అని నాకు కామెంట్స్ ఎక్కువగా వస్తున్నాయి. దీనికోసం ఎక్స్ప్లెయిన్ చేయమంటున్నారు, అలాగే లింక్ ఇమ్మంటున్నారు. నేను ఎక్కడి నుండి తెస్తానండి లింకు? అందుకోసమే ప్రత్యేకంగా ఒక వీడియో చేసి పెడదాము మన సబ్స్క్రైబర్స్ అందరికీ అని నేనైతే వీడియో చేసి పెట్టానండి. ఫస్ట్ నేను పోలిపాడ్యం వీడియో చేసేటప్పుడు ఒక సిస్టర్ అయితే నాకు మంచిగా కామెంట్ చేసింది, అక్క డైరెక్ట్గా కింద పెట్టేసావు, అది కింద పెట్టకూడదు, మీరు కొంచెం హైట్ పెట్టండి అక్క బాగుంటుంది అని అన్నారు. అందుకే నేను మళ్ళీ 2 పీటలు వేసేసి దానిపైన ఇది పెట్టాను. చాలా బాగా లుక్ వచ్చిందనమాట. కరెక్ట్గా మన తులసమ్మకి ఈక్వల్గా వచ్చింది. దానిపైన నేనైతే ఇప్పుడు పూజలు చేసుకుంటున్నానండి. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా కూర్చొని పూజ చేసుకోవడానికి బాగుంది. పెద్ద ప్లేస్గా అనిపించింది అనమాట. తులసి కోట దగ్గర ఎక్కువ దీపాలు పెట్టుకోవచ్చు అనమాట. ఆ తర్వాత మన విష్ణుకు కూడా చాలా ఫ్యాన్స్ ఉన్నారండి. అక్క చాలా రోజులు అయిపోయింది విష్ణుకు చూపించండి అక్క అని అడుగుతున్నారు. అందుకే విష్ణుకి కొంచెం వీడియోలోకి తెచ్చాననమాట. ఈరోజు విష్ణు చాలా పింక్ అయిపోతుందనమాట. ఎందుకంటే వాటర్లో అసలు ఉండట్లేదు, వాటర్ నుంచి జంప్ చేసేసి దాక్కుంటున్నాడు అనమాట. ఎక్కడ దాక్కునేటప్పుడు నేను వెతుక్కుంటున్నాను అనమాట విష్ణుకి. కొంచెం పెద్ద టబ్బు తెచ్చి దానిలో పెట్టాలి. ఇంకొక క్వశ్చన్ ఏం అడుగుతున్నారంటే, అక్క మేము క్షీరాబ్ది ద్వాదశి కొన్ని కారణాల వల్ల, లేడీస్ ప్రాబ్లం వల్ల చేసుకోలేదక్క, మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలక్క తులసికోట అలాగే ఉసిరి చెట్టు తెచ్చుకొని పూజ ఎప్పుడు చేసుకోవాలని అడుగుతున్నారు. మనం ఏకాదశి ఇంకా ఉంది, ద్వాదశి ఇంకొకసారి వస్తుంది, ఈ టైంలో మీరు చేసుకున్నా పర్వాలేదనమాట. ఆ తర్వాత ఈ ముఖ్యంగా అడిగే క్వశ్చన్ ఇంకా ఎక్కువ అడుగుతున్నారు ఏంటంటే, అక్క ఈ తులసి చెట్టుతో పాటు ఉసిరి చెట్టు మనం కార్తీక మాసంలో తెస్తాం కదా, ఈ ఉసిరి చెట్టు ఏం చెయ్యాలి అని అడుగుతున్నారండి. ఈ ఉసిరి చెట్టు ఏం చేస్తారండి, ఒక కుండీలో పెట్టుకొని చక్కగా తులసి చెట్టుతో పాటు ఉసిరి చెట్టుకు కూడా పూజించండి, లక్ష్మీ ప్రధానము. మారేడు చెట్టు కూడా కొంతమంది తెచ్చుకుంటారు, దాంతోపాటు ఇది కూడా పూజించండి. కొంతమంది అడుగుతున్నారు, అక్క మాకు ఈ కార్తీక మాసంలో ఎలాగో ఒకలాగా ఈ నెల రోజులు మేము పూజ చేసుకున్నాం, ఆ తర్వాత మాకు జాబ్స్ చిన్నపిల్లలు కొన్ని కారణాల వల్ల మేము పూజ చేయలేమక్క, ఇవేం చేయాలక్క, ఈ ఉసిరి చెట్టు ఏం చేయాలి, తులసి చెట్టు ఏం చేయాలని అడుగుతున్నారు. మీకు వీలు లేకపోతే చక్కగా టెంపుల్కి వెళ్ళి టెంపుల్ దగ్గర ఇచ్చేయండి. అదైనా కుండీతో ఇచ్చేయండి. కుండీతో ఇస్తే మనకి వాళ్ళు టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు కొంచెం నీళ్ళు వేసి చక్కగా దీపం ధూపం చూపిస్తారు. ఆ పుణ్యం కూడా మీకు వస్తుందనమాట. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఇంట్లో మీరు పెట్టుకోవాలనుకునే వాళ్ళు, అంటే నిత్య దీపారాధన తులసి కోటకు చేస్తున్నాము అనేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇంకొక కుండీలో మీరు ఈ ఉసిరి చెట్టుని నాటుకోండి. నాటుకొని రోజు ప్రతినిత్యం దీపారాధన చేసుకుంటే లక్ష్మీ ప్రధానం అనమాట. చాగంటి గారు కూడా చాలామంది చాలా వీడియోస్లో చెప్పారనమాట, ఉసిరి చెట్టు ఇంట్లో ఉంటే చాలా మంచిదని. ఇదేంటి తెలుసండి, బిల్వపత్రం, మహాబిల్వపత్రం అనేది మొన్న నేను తీసుకున్నాను. ఇది శివుడికి ఎంతో ఇష్టం అనమాట. ఒకేసారి 6 బిల్వాలు, 9 బిల్వాలు వస్తాయి. ఒక్కసారి ఇది నేను నర్సరీలో అడిగితే ఈ చెట్టు కాస్ట్ అనేది నాకు 600 చెప్పాడండి. సరే ఒకసారి కొమ్మ నాటితే దీనికి పిలకలు వస్తాయా లేదా, ఇది మనకి ఉత్పత్తి అవుతుందా లేదా అని నేను దానిలో పెట్టాను. చూద్దాం, వీడియో చేసి పెడతాను. ఇది వస్తే పెడతాను, లేదంటే క్యాన్సిల్ చేసేస్తాను అనమాట. ఓకేనా? ఇంకో క్వశ్చన్ ఏమడుగుతున్నారంటే 365 ఒత్తి అనేది ఇంటిలో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది వెలిగించాలక్క అని అడుగుతున్నారు. ఇంటి యజమాని వెలిగిస్తే చాలా చాలా మంచిదండి. 365 ఒత్తి వెలిగించేటప్పుడు అతని చెయ్యి మనం పట్టుకున్నా మనకు పుణ్యం అనేది వస్తుంది. మనం కూడా వెలిగించినంత భావం అనేది కలుగుతుందనమాట. ఈ విధంగా చేసుకోండి. మీ ఇంటి యజమాని లేని ఎడల భార్య వెలిగిస్తే పిల్లలు భార్య చేతి పట్టుకోవచ్చు అనమాట. అయితే ఎక్కడ వెలిగించాలక్క, ఇంట్లో వెలిగించుకోవచ్చా, అలాగే తులసికోట దగ్గర వెలిగించుకోవచ్చా అంటే ఎక్కడైనా వెలిగించుకోవచ్చు. ఇంట్లో వెలిగించేటప్పుడు అది మంటలాగా వస్తుందనమాట. దేవుడి మందిరంలో కొంచెం జాగ్రత్తగా వెలిగించుకోండి. నాకు తెలిసినంత వరకు చక్కగా తులసికోట దగ్గర కొంచెం దూరంగా, మనం తులసికోట దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా పెట్టి 365 ఒత్తి అనేది వెలిగించుకోండి. ఇంకా అక్క ఇది సాయంత్రం చేసుకోవాలా, మార్నింగ్ అదే ఈవినింగ్ చేసుకోవాలని అడుగుతున్నారు. ఎర్లీ మార్నింగ్ కృత్తికా నక్షత్రాలు ఉండేటప్పుడే తులసికోట దగ్గర కానీ మన టెంపుల్లో కానీ వెలిగిస్తే చాలా మంచిది. అప్పుడు మీకు కుదరకపోతే ప్రదోష వేళలు అంటే స్వామికి ఇంకా ఇష్టం కదా, ప్రదోష వేళలో కూడా తులసికోట దగ్గరైనా వెలిగించుకోవచ్చు, టెంపుల్లో అయినా వెలిగించుకోవచ్చు ఫ్రెండ్స్. 365 ఒత్తి కోసం మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. నా వీడియోస్ అయితే చూస్తున్నారు, ఇంప్రెస్ రేట్ కూడా చాలా బాగుంది. కానీ లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే మనలాంటి వాళ్ళకి ఇంకొక కొంతమందికి సజెషన్ ఇస్తుందన్నమాట యూట్యూబ్ ఛానల్, వాళ్ళు కూడా నేర్చుకుంటారనే ఉద్దేశంతో ప్లీజ్ సబ్స్క్రైబర్స్ అందరికీ ఇంకొకసారి అడుగుతున్నాను, ప్లీజ్ అబ్బా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మీకు డౌట్స్ క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. ఇంకా అక్క మాకు శివలింగం తెచ్చుకోవాలనుకుంటున్నాము, ఏ శివలింగం తెచ్చుకుంటే మంచిది అని అడుగుతున్నారు.
వెండిదైనా పర్వాలేదు, ఇత్తడిదైనా పర్వాలేదు, స్ఫటిక లింగమైనా పర్వాలేదు. అయితే బ్రొటన వేళ్ళ సైజ్ అంత లింగం అయితే తెచ్చుకోండి. పెద్ద పెద్ద లింగాలు ఏమీ పెట్టుకోవద్దమ్మా ఇంట్లో. అలాగే అక్క ప్రతి నిత్యం అభిషేకం చెయ్యాలా అంటున్నారు. ప్రతి నిత్యం నిత్య దీపారాధన చేసుకునేటప్పుడు స్వామికి అభిషేకం చేసుకోవాలి, ప్రదోష వేళలో చేసుకోవాలి. ఎప్పుడైనా మీరు ఎటువంటి కారణాల వల్ల బయటికి వెళ్తే బియ్యంలో పెట్టేయండి ఆ లింగాన్ని. ఓకేనా? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.